రక్షణ యేసుక్రీస్తు వారు మనకు తెచ్చారు అని అందరికీ తెలుసు. ఆ రక్షకుడు ఈ లోకానికి రావటానికి మరి ఎన్ని శ్రమలు అనుభవించిందో, ఎన్ని అవమానాలు అనుభవించిందో మరియా, అవన్నీ మనము ఖచ్చితంగా తెలుసుకోవాలి. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి చూస్తే, ఆరవ నెలలో గాబ్రియేల్ అను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ముప్పై నాలుగో వచనం చూస్తే, అందుకు మరియ, నేను పురుషుని ఎరగని దానినే, ఇది ఎలాగ జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ముప్పై ఎనిమిదవ వచనంలో, అందుకు మరియ, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళిపోయెను. కన్య అయిన మరియ యేసుక్రీస్తు వారిని, ఈ లోకరక్షకుడిని ఈ లోకానికి అందించడం కోసం ఆమె పెళ్లి కాకముందే గర్భవతి అయితాను అని తెలిసినప్పటికీ ఆమె తనను తాను సమర్పించుకుంది. నాకెన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎంతమంది ఎన్నన్నా సరే నేను భరిస్తాను, అనుభవిస్తాను. ఎందుకంటే లోకరక్షకుడు రాబోతున్నాడు కాబట్టి నేను నన్ను నేను సమర్పించుకుంటానని ఆమె యేసుక్రీస్తు వారి లోకానికి రావడం కోసం ఇష్టపడ్డది. ఇష్టపడి ఆమె ఎంతమాత్రము ఆ అవమానాన్ని లెక్క చేయలేదు. ప్రదానము చేయబడినటువంటి యోసేపు అనే అతను ఆమెని రహస్యంగా విడిచిపెట్టేసేయాలి అనుకున్నాడు. ఆమె గర్భవతి అయింది, ఎలా అయిందో ఏంటో, ఆమెను అవమానపరచొద్దు, కానీ ఆమెను విడిచిపెట్టేద్దాము అనుకున్నాడు. కానీ గాబ్రియేలును ఆ దేవదూత అక్కడికి వెళ్ళి అతనితో మాట్లాడతాడు. దేవుని పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము ధరించినది, ఆమెను విడిచిపెట్టక ఆమెని చేర్చుకో అని దూత మాట్లాడాడు. తర్వాత వారు బెత్లెహేముకు వెళ్ళారు జనాభా లెక్కలు రాయించుకోవడం కోసం. అయితే అక్కడ మరియకు మరి కానుపు దగ్గర పడింది, డెలివరీ టైం అయింది. కాబట్టి అక్కడ స్థలము కోసము ఇంటింట మరి అడిగినప్పుడు అందరూ కూడా ఆమెను అవమానించారు, వ్యభిచారి అన్నారు. నువ్వు ఒక వ్యభిచారివి, నువ్వు ఒక తిరుగుబోతివి అని ఆమెకు ఎవ్వరూ స్థలం ఇవ్వటానికి ఇష్టపడలేదు. చివరికి ఒక పశువుల పాకలో ఆమె యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చింది.
శ్రమలు అనుభవించింది, అవమానాలు అనుభవించింది, స్థలము లేక ఎన్నో ఇరుకులు ఇబ్బందులు అనుభవించింది కన్య అయిన మరియా. ఆమె యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడం కోసం తనను తాను సమర్పించుకుంది. అయితే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉండి మూడున్నర సంవత్సరాలు తను పరలోక రాజ్యం గురించి అందరికీ తెలియపరిచి శిష్యులనుగా చేసుకున్నాడు పన్నెండు మందిని. ఆ తర్వాత అందరి పాపములు ఆయన మీద వేసుకొని మనకు రావాల్సినటువంటి శిక్షను ఆయన భరించి ఆయన సిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన కొరడాలతో కొట్టబడ్డాడు, ఆయన శ్రమలు అనుభవించాడు, ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున లేచాడు. ఇన్ని జరిగినప్పుడు మనకి ఇంతగానం జరిగిన తర్వాత మనకు రక్షణ వచ్చింది. దేవుడు మనల్ని రక్షించటానికి ఇంతగానం శ్రమలు అనుభవించాడు. ఆ స్త్రీ తనను తను తగ్గించుకొని దేవునికి సమర్పించుకుంది. ఇవన్నీ జరిగిన తర్వాతనే మనకు రక్షణ కలిగింది. కాబట్టి మనం రక్షణను ఎప్పుడు నిర్లక్ష్యం చేయొద్దు. ఆయన యందు భయము భక్తి కలిగి ఆయన సన్నిధానంలో కొనసాగుదాం. ఎప్పుడు ఆయన ప్రేమను ప్రకటించుదాం. ఇతరులను కూడా దేవుని సన్నిధి నడిపించి రక్షణలోనికి నడిపించిన ఆ భాగ్యాన్ని మనము పొందుకుందాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.